టెక్నాలజీ సినిమా మొత్తం టెక్నాలజీ. ఆ ఆర్జీవి బాగుంది, ఎందుకు వచ్చిండో అర్థం కాలే. రాజమౌళి ఉన్నాడు, ఎందుకు వచ్చిండో అర్థం కాలే. అందుకనే సా- వాళ్ళకైతే అర్థమవుతుంది. నన్ను నీ సాఫ్ట్వేర్ కాదు,
కమల్ హాసన్, కమల్ హాసన్ బాగా బెదరు, కమల్ హాసన్ ఎలా ఉంది?
నీ సాఫ్ట్వేర్ కాదు, నేను చెప్పేది సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ సినిమా సాఫ్ట్వేర్లకు మాత్రమే అర్థమవుతుంది. రా- రాజమౌళి గారు వచ్చారు, ఎందుకు వచ్చారు అర్థం కాలే. ఎందుకంటే సాఫ్ట్వేర్, నేను సాఫ్ట్వేర్ కాదు కదా, నేను సాఫ్ట్వేర్ని కాదు.
ఆటగారా నువ్వు?
ఆ ఆ రాజమౌళి గారు వచ్చారు, ఎందుకు వచ్చారు అర్థం కాలే. మళ్ళా మన రాజ మన ఆర్జీవి గారు వచ్చారు, ఎందుకు వచ్చారు అర్థం కాలే.
బుజ్జి ఎలా ఉంది?
బుజ్జి బ్రహ్మాండంగా ఉంది.
బుజ్జి క్యారెక్టర్
అందు అందుకనే అదే సాఫ్ట్వేర్ కదా, ఆ హైటెక్ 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 సినిమా అందరికి అర్థం కాదు. సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్లు మాత్రం సాఫ్ట్వేర్లు మాత్రం తప్పనిసరి చూడాలి.
అంటే కొయిస్తాల వరకు అర్థమవుతుందా? దీపికా పదుకొనే క్యారెక్టర్ ఎలా ఉంది? దీపికా
బాగా నడుము బాగుంది, నడుము బాగుంది, బొడ్డు బాగుంది. కానీ ఒకసారే చూపించారు, ఒకసారే చూపించారు భయ్య. నాకైతే నాకైతే నిజం చెప్తున్నా, ప్రభాస్ ఫ్యాన్స్ ఏమనుకోవద్దు, నన్ను కొట్టకరు నాయన.
సినిమా అదిరిపోయింది, సూపర్ డూపర్ అని అంటున్నారే,
నా- నేను టికెట్ పెట్టుకొని తీసుకొని డబ్బులు పెట్టి నేను చూస్తున్నా భయ్యా.
కానీ మీకు ఏ పాయింట్స్ నచ్చినాయి, ఏ పాయింట్స్ నచ్చలేదు?
నా- నా- నాకు ఆ ఎండింగ్ లో బాగుంది, స్టార్టింగ్ లో బాగలేదు.
చూశారు కదా, అంటే ఎలా ఉంది, మీకు ఎలా అనిపించింది?
నాకైతే బాగానే అనిపించింది అన్న, బాగానే ఉంది. ఆ విజువల్స్ అవి కొంచెం అంటే ఇంతకుముందు చూసిన అన్ని సినిమాలతో పోల్చుకుంటే ఆ విజువల్స్ అయితే చాలా బాగున్నాయి. నాకు మెయిన్ గా విజువల్స్ నచ్చాయి.
విజువల్ చాలా బాగున్నాయి.
ఇంకోటి స్టోరీ అంటే ఆల్రెడీ మనకి హిస్టరీ గురించి కొంచెం కొంచెం తెలిస్తే సినిమా అర్థమవుతుంది, లేదంటే కొంచెం కన్ఫ్యూజన్ లో పడేస్తాయి.
అంటే ఇప్పుడు మామూలు మాస్ సామాన్యుడికి అర్థమైంది అంటారా సినిమా?
అన్న ఎవరికైనా అర్థమైద్ది అన్న, సినిమా అనేదే మనల్ని మోటివేట్ చేయడానికో లేకుంటే ఏం చేస్తున్నారు అనేది తెలియజేయడానికో ఉంటది. మన హిస్టరీని కావచ్చు, లేకుంటే ఫ్యూచర్ లో ఇలా ఉండబోతుందనే తీస్తారు కదా. దీంట్లో మెయిన్ గా చెప్పుకోవాల్సింది కొన్ని కొన్ని రోల్స్ చాలా ఎంటర్టైన్ చేస్తాయి సినిమాలో. ఫస్ట్ హాఫ్ లో ఒక first ten minutes introduction ten minutes, interval bang ten minutes చాలా బాగుంటది సినిమా. ఆ మధ్యలో కొంచెం గ్యాప్ కొంచెం స్లో స్లోగా వెళ్ళడం, ఓవరాల్ గా బాగుంది అన్న సినిమా, చూడొచ్చు థియేటర్కి వెళ్ళి.
ఓవరాల్ గా ఎలా అనిపించింది సినిమా?
ఇంటర్వెల్ సీన్ ఇంకా క్లైమాక్స్ సీన్ అయితే తోపు. ఇంకా మూవీలా ఇంటర్వెల్ సీన్ లో బీజిఎం ఉంటది. జస్ట్ ప్రభాస్ ఒక్కరిని కాకుండా అన్ని సైడ్స్ కెళ్ళి చెప్తాడు, ప్రతి సైడ్ నుండి చెప్తాడు. అశ్వత్థామ అయినా కానీ, దీపికా క్యారెక్టర్ అయినా కానీ, ప్రభాస్ అయినా కానీ క్రేజీ అసలు.